హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ astrologer వడ్డాది రవికుమార్ గారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, నేను బాగున్నాను.
సార్, మనకి ఇప్పుడు already two thousand twenty four అయిపోతుంది. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన గ్రహస్థితులు అసలు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఎలా ఉండిపోతుంది సార్? అసలు లైక్ ఈ సొసైటీ ఎలాంటి మార్పులు వస్తుంది, అసలు ఎలా ఉండబోతుంది మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో?
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో కంప్లీట్గా మనం లాస్ట్ ఏడున్నర సంవత్సరాల నుంచి ఏదైతే చూసామో అది మొత్తం పోతుంది.
పోతుందా?
పోతుంది, మొత్తం పోయి కొత్త శాఖం స్టార్ట్ అవుద్ది. అంటే ఎలా అంటే మీనరాశిలోకి రేపు మార్చి ఇరవై తొమ్మిదిన షష్ఠిగ్రహ కూటమి కూడా ఉంది అందులో. మళ్ళా మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు కరోనా వచ్చింది, ఈసారి షష్ఠిగ్రహ కూటమి ఎలాగ వస్తుందంటే స్పిరిచువాలిటీలో కొత్త డైమెన్షన్, ప్రకృతి కొద్దిగా డిఫరెంట్గా, అంటే మనం ఎప్పుడూ ఎస్టిమేషన్ వేసినట్టు క్లైమేట్ ఉండదు.
అవును.
సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి, ప్రమాదాలతో నిండిపోతాయి.
అంటే సునామీలు అట్లా వస్తాయంటారు.
సునామీలు అనండి, లేదా సముద్రం పొంగడం అని చెప్పండి, లేదా సముద్రంలో ఏదైనా ఎక్కువ షిప్స్ ఏమైనా బ్లాస్ట్లు అవ్వడం, లేకపోతే ప్రమాదానికి గురి అవ్వడం, పోర్ట్లు డెవలప్ అవుతాయి. ఇప్పుడు పోర్ట్లు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మీద చాలా అంటే విపరీతమైన క్రేజ్ పెరుగుద్ది. అంటే సీ కోస్టల్ ఏరియాస్ అన్నీ కూడా పెరుగుతాయి పెరుగుతాయి తర్వాత ఏమవుతుంది అంటే ప్రజల్లో మధ్యతరగతి వ్యక్తులందరికీ కష్టకాలం రాబోయే పదిహే పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఆల్మోస్ట్ కష్టకాలం స్టార్ట్ అవుద్ది.
పది సంవత్సరాలు
ఎందుకంటే మీన రాశి నుంచి మేషం, మేషం నుంచి వృషభం, వృషభం నుంచి మిథునం వరకు ఆల్మోస్ట్ జనాలందరి పని అయిపోయిందని చెప్తాను. అంటే ఎవరు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళిపోతారు. లాస్ట్ ఏడున్నర సంవత్సరాలు చూడండి, ఆల్మోస్ట్ అందరూ ఎదిగారు, టాలెంట్ ఉన్న ప్రతి వాళ్ళు ఎదిగారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే టాలెంట్ ఉన్న వాళ్ళు ఎదగరు, డబ్బు ఉన్న వాళ్ళు మాత్రం ఎదుగుతారు. అంటే కొత్త కొత్త మార్పులు చేర్పులు అన్నీ అన్నీ జరుగుతాయి. అందులో మెయిన్ వచ్చేసి న్యాచురల్ కెలామిటీస్, అంటే ప్రకృతి వైపరీత్యాలు అంటాం కదా, అది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకోవాలంటే ఎప్పుడూ చూడని వాతావరణం చూస్తాం. అంటే అది హీట్ అవనివ్వండి, చలి అవనివ్వండి, ఏదైనా ఎప్పుడూ చూడం, అంటే ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. ఇలాంటి వాతావరణం ఒకటి ఉన్నది, ఇలాంటి క్లైమేట్స్ వస్తాయి అనే దాంటి వాతావరణం చూస్తారు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే రాహు వచ్చినప్పుడు చూడండి, మనకి ఎప్పుడు లేనిది దుబాయ్లో అంటే వాటర్ ఎక్కువ వచ్చింది, వర్షాలు అవి పడి.
అవును.
ఇప్పుడు అలాగా లాస్ట్ టైం చైనాలో సముద్రం కోతకు గురైంది ఒక కంట్రీ. అలాగే ఇప్పుడు ఏంటంటే సీ కోస్టల్ ఏరియా మీద ఎక్కువ ఫోకస్ జరుగుద్ది. ఆర్థికంగా అన్ని దేశాలు చితికిపోయే సమయం, ఆర్థికంగా అందరూ దెబ్బతింటారు. అంటే ఎవరి స్వలాభానికి వాళ్ళు వర్క్ చేసే విధానం ఉంటుంది.
ఓకే.
ఆధ్యాత్మికతకి క్వాలిటీ పెరుగుద్ది, అన్క్వాలిటీ పీపుల్ అంతా సఫర్ అయ్యి వెనక్కి వెళ్ళిపోతారు.
హ్మ్.
అంటే మీకు ఎలా చెప్పాలంటే కార్యకర్తలు పోతారు, నాయకులు మిగులుతారు.
హ్మ్.
ఎలక్షన్ ముందు కార్యకర్తల్లాగా ఇప్పుడు అందరూ సనాతన ధర్మం అంటున్నారు.
అవును. హ్మ్.
ఎలక్షన్ తర్వాత ఎవరు ప్రాక్టీస్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే రాబోయే రోజులు మన ప్రిడిక్షన్కి అతీతంగా, శక్తులకు అతీతంగా జరగబోతున్నాయి.
హ్మ్.
అంటే అది ఎలాంటి ప్యాటర్న్ చెప్పాలంటే మోడర్న్ డేస్ అన్నమాట. అంటే కంప్లీట్గా అవాయిడ్ చేస్తారు.
హ్మ్.
మనిషిలో ఉన్న ఇన్నర్నెస్ నమ్ముతారు తప్ప దేవుడు ఆచారం అంటే నమ్మరు ఇంకా.
హ్మ్.
అలాంటి రోజులు మనం రాబోయే ఇరవై ఐదులో చూస్తాం.
ఓకే.
తర్వాత ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే చాలా వరకు నష్టాల్లో ఉంటారు.
హ్మ్.
ఒకటి ఆరోగ్యం, ఒకటి ఆర్థికం.
హ్మ్.
ఆ రెండు నష్టాలు ఇంకా అక్కడ నుంచి ఒక టెన్ ఇయర్స్ ఉంటుంది ప్రజలకి మీద. ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే జనరల్గా క్రిస్టియన్ ఫండింగ్స్, మిషనరీస్, ఈ మతానికి టైం అని చెప్తాను జ్యోతిష్యంలో.
హ్మ్. హ్మ్.
ఈ మతం ఇప్పుడు అంటే లైమ్ లైట్లోకి వస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో బ్లాస్ట్లు జరుగుతాయి.
బ్లాస్ట్‌లు.
బ్లాస్ట్స్ అంటే విస్ఫోటన చెందేవి ఎక్కువ జరుగుతాయి విస్ఫోటనాలు.
హ్మ్.
అవి ఎక్కడ ఒకటి హైదరాబాద్లో ఉంటుంది, ఢిల్లీ, బాంబే, జమ్మూ కాశ్మీర్, ఈ నాలుగు ఏరియాస్లో బాగా. ఆల్రెడీ జమ్మూ కాశ్మీర్ కోసం నేను లాస్ట్ ఫైవ్ మంత్స్ బిఫోరే చెప్పాను. ఇప్పుడు అదే వాతావరణంలో ఉంది.
హ్మ్.
రాబోయే రోజులు కూడా జాగ్రత్త ఉండాలి ప్రజలు.
అంటే హైదరాబాద్‌లో కూడా మనకి బ్లాస్ట్‌లు జరిగే అవకాశం ఉంటుందంటారా?
జరుగుతాయి, పద్దెనిమిది నెలల టైము జరుగుతాయి.
ఓకే. అంటే అంటే బ్లాస్ట్ అంటే బాంబ్ బ్లాస్టా సార్?
ఇంకా మీడియాలో అలా చెప్పకూడదు కానీ అలాంటివి ప్రమాదాలు జరుగుతాయి.
<chuckles> ఓకే. అంటే
విస్ఫోటనం వల్ల కలిగే ప్రమాదాలు జరుగుతాయి.
హ్మ్.
అవి జాగ్రత్త ఉండాలి. ప్లస్ నేను చెప్పిన last six seven six months seven months back చెప్పా, ఢిల్లీకి ఫస్ట్ థ్రెట్ వస్తుంది, తర్వాత జమ్మూ కాశ్మీర్ అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా చూస్తే పాకిస్తాన్లో బ్లాస్టులు జరిగినాయి.
అవును.
యాక్చువల్గా ఈ మధ్యకాలంలో వాళ్ళ దగ్గర జరగలే.
హ్మ్.
నెక్స్ట్ మన దగ్గర జరిగినా వాళ్ళు మేము కాదని చెప్తారు కదా, మాకే ఫస్ట్ జరిగింది, మాకే ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు మమ్మల్ని ఎలాగంటారనే అవకాశం ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
అందువల్ల ఏంటంటే ఇది లైక్ అలాంటి టైం గోచారం.
హ్మ్.
అలాగే రన్నింగ్ స్పీడ్గా వెళ్ళే వాహనాలు ఉంటాయి, ట్రైన్స్, వాటిలో జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. సార్ మరి నాకొక డౌటు. లైక్ ఇప్పుడు మనకి కాలజ్ఞానం అని ఒకటుంటుంది కదా సార్. ఇప్పుడు ఆ కాలజ్ఞానంలో ముందే రాసిపెట్టుంటారు. ఇంటే ఇలా జరుగుతుంది అని. అంటే లైక్ ఇప్పుడు మనం చూస్తుంటే లైక్ ఈ మీడియా ద్వారా గానీ, లైక్ ఈ ఎక్కువగా ఈ సోషల్ మీడియా రావడం వల్ల పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు కదా సార్ వీరు. అమ్మాయిలు అబ్బాయిల లెక్క, అబ్బాయిలు అమ్మాయిల లెక్క. సో, ఇదంతా ముందే ఆ కాలజ్ఞానంలో రాసుందంటారా సార్?
మరి మీరు ఇప్పుడు నేను మీకు అదే అన్నాను కదా, సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం ఏదైతే పీక్స్కి వచ్చిందో టిక్ టాక్ దగ్గర నుంచి చూడండి.
హ్మ్. అవును.
టిక్ టాక్ వచ్చింది seven and half years back, పాపులర్గా అయింది.
హ్మ్. అవును.
రీసెంట్గా వెనక్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్ దీంట్లో కూడా కండిషన్స్ వచ్చాయి.
హ్మ్.
ఇంకొక నెక్స్ట్ ఇయర్ ఏమవుతుందంటే కండిషన్స్లో వేస్ట్ ఛానల్స్ తీసేస్తారు.
హ్మ్.
అంటే ఏంటి, మినిమమ్ క్వాలిటీ ఉండాలి, లేకపోతే దానికి ఒక సిస్టమ్ ఉండాలని తీసేస్తారు. అందుకే కదా అదర్ ప్లాట్ఫామ్స్ డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు వీడియోస్ కోసం.
హ్మ్.
అలాగేంటంటే ఇది ప్రకృతి మీద చూపించే మార్పు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు మొబైలే మన ప్రపంచం అయింది, ఈ ప్రపంచం రావడానికి ముందు కూడా ఒక మన దగ్గర ఒక ప్రపంచం ఉండే, ఆ ప్రపంచాన్ని సృష్టించుకుంది మనం కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ సృష్టించుకున్నది ఎండలోకి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఎండలోకి వచ్చి చాలా వరకు రిస్ట్రిక్షన్ చేశారనుకోండి, మళ్ళీ అంత మాన్యువల్లోకి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఏఐ వచ్చింది రీసెంట్లీ, అమెరికన్స్ కేసు వేశారు ఏఐ మీద.
హ్మ్.
ట్రంప్ గారికి కొద్దిగా యాంటీగా వచ్చింది, ఇది ఫ్యాబ్రికేటెడ్, ఇలాగ ఉంటే కరెక్ట్ కాదని. అంటే ఇలాంటి మోడిఫికేషన్ జరిగి ఇందులో ఏమైనా అంటే మేజర్ చేంజెస్ తేవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్.
మనం ఇప్పుడు ఏదైతే దీనికోసం అంటున్నామో ఇవన్నీ కూడా వాటిల్లోకి వస్తాయి.
హ్మ్. అంటే ఇప్పుడు మనం ప్రెజెంట్ జరుగుతుంది ప్రతి ఒక్కటి మన కాలజ్ఞానంలో రాసింది కాబట్టి ఇలా జరుగుతుందంటారా సార్?
కాలజ్ఞానంలో నాలెడ్జ్ డిస్క్రిప్షన్ ఉంటుంది, మీకు అర్థం అలా.
హ్మ్.
మీరు నడుస్తూ వెళ్తున్నారు, యాక్సిడెంట్ అవుద్దని అన్నారు.
హ్మ్.
యాక్సిడెంట్ ఏ వాహనం అనేది కాలం చెప్పాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయన మరమనుషులు వస్తే యుద్ధం చేస్తారన్నారు కాలజ్ఞానంలో.
హ్మ్.
ప్యూర్గా మరమనుషులు అనేది ఆయన డిస్క్రైబ్ చేశారు.
హ్మ్.
మరమనిషి యుద్ధం చేయాలంటే దాని కాన్షియస్నెస్ ఏంటి? ఏఐ కదా.
హ్మ్.
ఏఐ ఈరోజు వచ్చింది, మరమనిషి యుద్ధం అనేది పదం అప్పుడే వచ్చింది.
అవును. హ్మ్.
అంటే ఒక ఆర్టిఫిషియల్ మనిషి వచ్చి యుద్ధం చేస్తాడు అనేది కాలజ్ఞానంలో రాశారు.
అవును.
ఆర్టిఫిషియల్గా ఉండే ఒక మనిషి అలా ఎలాగ ఆలోచిస్తాడు అనేది ఏ వచ్చింది కదా.
అవును.
ఇప్పుడు కాలం దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు అన్న కాలం వర్షం కాలం వచ్చిందని చెప్పడం ఈజీ అండి, తుఫాన్ వస్తుందని ఎలా చెప్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
వర్షాకాలం కాబట్టి తుఫాన్ వచ్చిందండి, అది మీరు మళ్ళీ నన్ను అడగాలి ఏంటి అని అంటారు.
అవును.
ఇప్పుడు అలా కాలజ్ఞానంతో పాటు మన కర్మ మారుతుంది.
హ్మ్.
మన కర్మ ఎన్నాళ్ళకి మారుతుంది? ప్రతి ముప్పై సంవత్సరాలకి మారుతూనే ఉంటుంది లైఫ్లో.
హ్మ్.
అది మనం శారీరక ధర్మంగానే ఉండి ప్రకృతి పరంగానే ఉండి దాని ప్రకారం వాతావరణం మారిపోద్ది. ఇప్పుడు మీకు చుట్టూ ప్రకృతి ఉంటే మంత్రం, యంత్రం, తంత్రం స్పీడ్గా పనిచేస్తాయి. మరి చుట్టూ radiation, electricity, A C radiation, pollution ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఏ తంత్రం పనిచేస్తుంది?
హ్మ్.
మీ నమ్మకం తప్ప.
హ్మ్.
అంటే పనిచేయదు కదా.
అవును.
ఇప్పుడు పనిచేయనప్పుడు పాటించడం ఎందుకు?
హ్మ్.
అంటే కాలం ఎంత బలంగా మనం తెలుసుకున్నా కూడా వాతావరణం ఏంటనేది అర్థం చేసుకోతే అది పనిచేయదు.
హ్మ్.
సేమ్ ఇప్పుడు మనం చూసుకోవాల్సిన ఒక మంత్రం ఉచ్చారణకి ఏ ప్రకృతి ఉండాలి. ఇప్పుడు రాజశ్యామల చేసామనుకోండి, రామచిలకలు రావాలనేది శాస్త్రం.
హ్మ్.
రాజశ్యామల హోమం చేస్తే అంటే ఆ రామచిలకల్ని అట్రాక్ట్ చేసే స్వీట్నెస్ ఆ వాయువులోకి రావాలి హవనం ద్వారా.
రావాలి. అవును. హ్మ్.
అంటే ఓపెన్గా చేయాలని కదా అర్థం.
హ్మ్. అవును.
ఓపెన్గా చేయాలి. ఆ స్వీట్నెస్ అనేది ప్రకృతిలో నిలబడి ఇప్పుడున్న రేడియేషన్లో నిలబడుతుందా?
లేదు.
ఇప్పుడు బండి పొగలు ఇవన్నీ మన మేడ మీద చేస్తే అంటే ఇప్పుడు మనం చేస్తుంది ఆల్మోస్ట్ వృధా నమ్మకానికి తప్ప. నేను దానికోసం ఏమంటానంటే మనం చేసే పూజ తంత్రం ఇలాంటివి కాలజ్ఞానం మనం మార్చలేం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది కృత్రిమ కాలం, కృత్రిమ ఆయుష్. ఇప్పుడు మీరు ఒంట్లో బాగపోతే మనకు ఆక్సిజను తీసుకెళ్ళి మొక్కల మధ్యలో పడుకోబెట్టరు, తీసుకెళ్ళి వాళ్ళు సిలిండర్లో చేసినటువంటి టెక్నాలజీతో కూడిన ఆక్సిజన్, ప్యూర్ ఆక్సిజన్ అంటే పెడతారు.
<laughs>
మొక్కల దగ్గర తీసుకెళ్ళి అక్కడ పడుకోబెట్టి ఆ కొండ మీద అక్కడ హాస్పిటల్ కడతాం అది చెయ్యం కదా. అంటే ఎందుకు అంటే వాళ్ళకి ఆ శక్తి లేదు దాన్ని బలవంతంగా పంపించడానికి. అలాగే కాలజ్ఞానం అనేది మనం తెలుసుకున్నా మార్చలేము. ఎంతవరకు చేయగలం అంటే ఇప్పుడు ఒక స్పెషలిస్ట్ని తీసుకొచ్చి ప్రాణాలు కాపాడడం లాంటి ప్రయత్నం లాంటిది. ఆ స్పెషలిస్ట్ నక్షత్రానికి మీ నక్షత్రానికి పొంతనుంటే జరుగుద్ది అనమాట. అలాగే ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఎప్పుడో రాస్తారు, వాళ్ళ వంశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా రాశారా వచ్చి కాలజ్ఞానం? వాళ్ళు రాసిన అది ఎస్టిమేషన్ అవుద్ది, ఎందుకంటే ఈరోజు మన దగ్గర టెక్నాలజీ ఉంది కాబట్టి. అందువల్ల కాలజ్ఞానం తెలిసినా ఏం చేయలేం. ఫస్ట్ టైం దుబాయ్లో మంచు పడుతుంది, ఎడారిలో మంచి ఏంటి? ప్రకృతి ఎలా సపోర్ట్ చేస్తుంది, గడ్డి మొలుస్తుంది, అంటే ఏదో మారిపోయింది కదా. రెండు వేల పన్నెండు నుంచి యుగాంతం మొదలైంది. అంటే ఈ వాతావరణం అది, ఆ వాతావరణం ఇది అవుతుంది. అందుకే ప్రకృతిలో రాబోయే విపత్కరమైన మార్పులన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదులో చూస్తాం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చినప్పటికీ నేను చెప్పిన ఈ సంఘటనలన్నీ జరిగిపోతాయి, ఈ విస్ఫోటనాలు ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే రాహు ఎప్పుడైతే కుంభం మన మకరంలోకి వస్తాడో కంపల్సరీగా విస్ఫోటనాల వల్ల ప్రభుత్వాలు కూలిపోవడం అంటారు. మీకు ఎందుకు అయోధ్య అయోధ్యకు కూడా థ్రెట్ కాల్ వచ్చింది, పదహారో తారీఖు బ్లాస్ట్ చేస్తాం అది చేస్తామని. ఎలా వస్తుంది? కాలం బట్టే కదా. అదే ప్రాబ్లం. ఇప్పుడు అందరూ హిందువుల మీద పగెందుకు పట్టారు? బంగ్లాదేశ్లో పట్టారు, ఖలిస్తాన్స్ పట్టారు, ఇక్కడ హైదరాబాద్లో. ఇది ఇది గ్రహస్థిత లేకపోతే మన అనుకుంటున్న సనాతన ధర్మం? గ్రహస్థితే కదా.
అవును.
నేను ఒక ఆరు నెలల క్రితం ఎలా చెప్పాను, గ్రహస్థితి బట్టి చెప్పాను. నాకు దేవుడు చెప్పించింది, ఎందుకంటే దేవుడు గ్రహాల రూపంలో కదా మనిషి జీవితాన్ని ఇచ్చాడు. మనకి ఏంటంటే ఎంత కాలజ్ఞానం తెలిసినా ప్రకృతి యొక్క అనుమతి లేనిది అవ్వదు.
అంటే మనం ఏది చేసినా సరే ప్రకృతి ద్వారా జరుగుతుందంటారు.
మీరు ఇప్పుడు శివుణ్ణి నమ్ముతారు కదా, ఇప్పుడు సతీదేవి యొక్క శవాన్ని పట్టుకొని ఆయన దుఃఖితుడవుతాడు, ప్రాణం పోయొచ్చు కదా.
అవును.
యజ్ఞంలో పడిన దేన్ని కూడా ప్రాణం పోయలేరు, అంటే ప్రకృతి విరుద్ధంగా వెళ్ళలేరు. కానీ మార్కండేయులకి అందరికీ మళ్ళీ ఆయుష్ ఇస్తాడు ఆయన. ఏంటి మరి లాజిక్?
అవును.
అంటే జనరల్గా లాజిక్ ఏంటంటే ఉన్నదాన్ని భక్తితో జయించవచ్చు, భక్తి వలన ఆయుష్ పెరిగే యోగం ఉంటుంది మార్కండేయుడికి. అలాగా యోగం ఉంటేనే దేవుడైనా ఇవ్వగలడు, లేకపోతే ఇవ్వలేడు ఆయన.
ఎందుకంటే ఇప్పుడు శివుడు మీకు అంటున్నాను కదా, ఆయన దుఃఖితుడైతే ఇప్పుడు శక్తిపీఠాలన్నీ అమ్మవారి భా భాగాలే కదా.
హ్మ్.
అలా ఎందుకని ప్రాణప్రతిష్ఠ ఏదో ఎవరో ఒకరు చేయొచ్చు, బట్ ప్రకృతి ఒకసారి తీసేసుకుంటే దేవుడికి కూడా అతీతుడు కాదు.
హ్మ్.
అంటే యజ్ఞ ఫలితం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళే ప్రకృతిని శాసిస్తారు. అందుకే ఋషులు మునులే దేవుళ్ళని శాసించేవారు.
హ్మ్.
మీకు ఎప్పుడైనా వేరే లోకానికి వెళ్ళి ఋషులు మునులు వాళ్ళే ఎక్కువ వాళ్ళకి శక్తులను ప్రసాదించేవారు యజ్ఞ ఉపాసనలు చేసి.
హ్మ్.
అందుకే దేవుళ్ళు కూడా ప్రకృతికి అతీతంగా వెళ్ళరు.
హ్మ్.
అదే నిజమైతే భారతదేశంలో బ్రిటిషర్స్ రాకూడదు, మొఘల్స్ రాకూడదు, అలెగ్జాండర్ కూడా రాకూడదు.
అవును. హ్మ్.
వాస్తుభాగం ఉంటుంది. వాస్తుభాగం అంటే ఎలా, ఇప్పుడు అలెగ్జాండర్ వచ్చాడు, దక్షిణ భారతదేశాన్ని కొట్టలేదు.
హ్మ్.
దక్షిణ భారతదేశం పూర్తిగా తాంత్ర విద్యల మీద బలీయంగా ఉన్న ప్రాంతం, కొద్దిగా రాలేకపోయాడు ఆయన.
హ్మ్.
అలాగే మనం ఏంటంటే కాలం కాలం బట్టి దేవుడు మన దాంట్లో ఉంది కదండి. ఇప్పుడు వినాయక చవితి వచ్చింది అనుకోండి, ఆ తిథిలోనే ఎందుకు చేయాలి?
హ్మ్. అవును.
అందుకే వినాయకుడి వారికి ఆ రోజు శక్తి కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు అందుకే మనం ప్రతి పండుగని తిథి వారాల మీద నక్షత్రాల మీద చేస్తాం.
అవును. హ్మ్.
అంటే ఆ రోజు వచ్చే శక్తిని సంపూర్ణంగా మనిషి జీవితంలోకి తేవాలి, లేకపోతే అది మనకు పనిచేయదు.
హ్మ్.
నాకు భక్తి ఉంది మూడు వందల ఇరవై ఐదు రోజులు అంటే అది అవ్వదు.
<chuckles> హ్మ్.
అలాగే అలాగే అదే నిజమే అంటే ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాలు క్రిస్టియానిటీ పడుకొని ఇప్పుడే లెగుస్తుంది మళ్ళీ.
హ్మ్.
మీరు ఈ మధ్యకాలంలో చూస్తే యూట్యూబ్లో ఆల్ వైరల్ అవుతున్నారు, మన గ్రంథాలు పెట్టి వైరల్ అవుతున్నారు, ఇలా వైరల్ అవుతున్నారు.
అవును.
వాళ్ళ ఛానల్స్ చూడండి, పది సంవత్సరాల క్రితం పెట్టినవే, కానీ ఈ మధ్యన వ్యూవర్షిప్ ఉంటుంది.
హ్మ్. అవును.
మరి ఎలా
హ్మ్. సరే, మొత్తానికి చూద్దాం సార్ మరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుందో అన్నది.
ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అందరికీ డిజాస్టర్లు తెచ్చి పెడుతుంది, మొదలు పెడుతుంది.
<chuckles> చూద్దాం మరి మీరు చెప్పినట్టు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అలానే ఉంటుందా? లేదా ఇంకెలా ఉంటుందా అన్నది.
డిసెంబర్ నుంచి స్టార్ట్ అయిపోద్దండి నేను చెప్పింది, మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
డిసెంబర్ ఇరవై ఏడు స్టార్ట్, మార్చి ఇరవై తొమ్మిది నుంచి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూనే వెళ్తుంది.
హ్మ్.
అక్టోబర్ వచ్చాక నేను చెప్పినవన్నీ సినిమాలాగా కనిపిస్తాయి. ఇంకోటి, సినిమా ఇండస్ట్రీ దెబ్బతింటుంది, సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీ మళ్ళీ జాగ్రత్తగా యథాస్థానానికి వెళ్ళిపోతాయి ఒక్క ఆరు నెలల్లో.
హ్మ్. హ్మ్.
పాన్ ఇండియా మూవీస్ అన్నిటిని సపోర్ట్ చేయరు నార్త్ ఇండియన్స్,
మొత్తం హ్మ్. అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మొత్తం ఒక వెళ్ళిపోతారనమాట.
ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు అంతే.
చూద్దాం మరి మీరు చెప్పినట్టు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉంటుందో.
థౌజండ్ పర్సెంట్ ఇది ఫిక్స్. ఇది ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. పది సంవత్సరాలు ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కలిసి వచ్చే యోగం ఉన్న వాళ్ళు మాత్రమే కాలంతో ఎదుగుతారు, మిగిలిన వాళ్ళందరూ ఎక్కడికక్కడ వెళ్ళిపోతారు. మీరు ఈరోజు ఉన్న టాప్ కంపెనీస్ అన్నీ కూడా ఇదే గోచారంలో పెట్టారు.
హ్మ్.
అదానీ గ్రూప్ అవనండి, చాలా కంపెనీస్ అన్నీ కూడా ఇప్పుడు ఇదే టైంలో పెట్టారు.
అవును. హ్మ్. సార్ మరి చూద్దాం sir two thousand twenty five ఎలా ఉండబోతుందో, మరి మీరు చెప్పినట్టు అవుతుందా లేదన్నది మరి చూడాలి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చినంత వరకు.
కంపల్సరీగా డిసెంబర్ నుంచి చూస్తారు.
<chuckles> సరే సార్, తప్పకుండా అది కూడా చూద్దాం. చాలా బాగా చెప్పారు sir, thank you so much.